ఇజ్రాయేలీలు అందరూ కూడా లేవి గోత్రంలో ఉన్నటువంటి వారికి దశమ భాగము ఇవ్వాలని ఆయన ఎందుకు సూచించాడు అనే విషయాన్ని ఒక పర్టికులర్గా ఒక మాటగా మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. లేవీలకు ఇజ్రాయేలీ దేశంలో ఎలాంటి స్వాస్థ్యము లేదు, మనందరికీ తెలుసు. మరి వీళ్ళు ఎలా బ్రతకాలి అంటే, ఇజ్రాయేలీల 12 గోత్రాల ప్రజలు కూడా వారు ఎక్కడైతే సమాజ మందిరాలుగా కూడుకుంటారో అక్కడ సేవ పరిచర్య చేస్తున్నటువంటి లేవీలందరికీ కూడా దశమ భాగం ఇచ్చి వారిని బ్రతికించాలని ఒక నియమం ఉంది. అసలు ఈ నియమాన్ని దేవుడు ఎందుకు పెట్టాడు అని ఒకసారి ఆలోచిస్తే, చాలా మంది ఈ కాలంలో కూడా నువ్వు ఏ పని చేస్తున్నావు అని అడిగినప్పుడు ఏదో ఒక పని చెప్పి నేను ఇలా ఈ స్థితికి వెళ్ళడానికి కారణం ఇది అని చాలా మంది చెప్తా ఉంటారు. నేను ఒక బిజినెస్ చేస్తున్నాను, వ్యవసాయం చేస్తున్నాను, రకరకాల అభిప్రాయంతో వాళ్ళ యొక్క పనిని బట్టి ఇలా పోషింపబడుతున్నానని చెప్తారు. కానీ అదే లేవీలను అడిగామనుకోండి, వారు ఒకే ఒక సమాధానం చెప్తారు. ఏంటి ఆ సమాధానం అంటే, మేము దేవుని వల్ల బ్రతుకుతున్నాము. ఆ లేవీలే సమాజానికి ఏమని ప్రకటిస్తారంటే, మీరు కూడా దేవుని వల్లే బ్రతుకుతున్నారు. అంటే దేవుని ఉద్దేశం ఏంటంటే, మానవ బ్రతుకుల వెనకాల జీవింపజేసేది, జీవితాన్ని ఇచ్చేది లేదా ఆర్థికంగా అన్ని ఇచ్చేది దేవుడేనని తెలియజేయడానికి లేవీల సమూహాన్ని దేవుడు నిలబెట్టాడు. చాలా మంది ఇది మర్చిపోయి నా చేతుల కష్టము లేదా నా మేధస్సు లేకపోతే నా తెలివితేటలు, ఇలాంటి దారుణ పరిస్థితులు మనకి కనబడుతున్నాయి. ఇలాంటివి ఎక్కడా ఉండకూడదు. దేవుని ప్రజలు కేవలం దేవుని మీద ఆధారపడి బ్రతుకుతున్నారన్నది వాస్తవం అని దేవుడు ప్రతిక్షణం తెలియజేయడానికి లేవీలనే వారిని ఎన్నిక చేశాడు.